శ్రీమన్మహాభారతము 513వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణ భగవానుని యొక్క అవతార వైభవాన్ని తెలియచేస్తూ ఇలా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, సాక్షాత్తుగా దేవేంద్రుడు వచ్చి పరమాత్మని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హో దేవదేవా, కృత్యాని దేవకార్యాణి కృత్వా లోకహితాయ చ స్వలోకం లోకకృత్ దేవ పునర్గచ్చ స్వతేజసా. ఓ దేవా, దేవతల యొక్క కార్యములను నిర్వర్తించి లోకానికంతటికీ హితాన్ని కలుగచేసి మళ్ళీ నువ్వు నీ పరమధామానికి, పరమపదానికి వెళ్ళాలి అని ప్రార్థన చేశాడు. హో ధర్మజ, అట్లా ప్రార్థింపబడినటువంటి పరమాత్మ ఈ లోకములో శ్రీకృష్ణుడిగా ఆవిర్భవించాడు. కృష్ణుడిగా వసుదేవునికి పుట్టాడు. అప్పుడు వసుదేవుడు కంసుని భయము వలన తనకు పుట్టినటువంటి సూర్యునిలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి ఆ బాలుణ్ణి, ఆ కృష్ణుణ్ణి నందగోపకులములో దాచాడు. ఆ నందగోకులములో కృష్ణుడు ఉవాస బహుళాహ సమాహ చాలా సంవత్సరాలు నివసించాడు. ఒకసారి బండి క్రింద నిద్రిస్తూ ఉండేటటువంటి ఆ కృష్ణుడిని విడిచి యశోదాదేవి యమునా నదికి వెళ్ళింది. తర్వాత బాలకృష్ణుడు బాలచేష్టలు చేస్తూ కాళ్లను చేతులను ఆడిస్తూ మధురమైనటువంటి స్వరముతో ఏడ్చాడు. పాదాంగుష్ఠేన శకటం ధారయన్నధ కేశవః తత్రాధైకేన పాదేన పాతయిత్వా తథా శిశుః.
అయితే తాను మధుర స్వరముతో బాలకృష్ణుడు ఏడుస్తూ ఏడుస్తూ పాదాలు రెండూ పైకి చాచాడు. ఆ పైకి చాచినటువంటి పాదములలో ఒక పాదము యొక్క అంగుష్ఠముతో బండిని ఎత్తి పట్టి రెండవ పాదముతో దాన్ని పడగొట్టాడు, తన్నేశాడు. అట్లా తన్ని ఏడుస్తూ ఉన్నాడు ఆకలితో. అయితే అక్కడ ఉండేటటువంటి జనులంతా చూశారు ఆ శకటము పగిలిపోవటాన్ని, ఆ బాలకృష్ణుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి పనిని చూచి ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఓ భరతనందన ధర్మజ, మహాద్భుతమైనటువంటి ఈ కృత్యాన్ని అక్కడి వారంతా ప్రత్యక్షంగా చూశారు. దేవతలందరూ చూస్తూ ఉండగా బాలకృష్ణుడు వాసుదేవుడు పూతనను కూడా సంహరించాడు. ఆ తర్వాత బలరామకృష్ణులు ఇద్దరూ కలిసి విజృంభించారు. ఆకాశములో సూర్యచంద్రులు ఇద్దరూ ఒకరి కిరణాలను ఒకరు గ్రహించి ప్రవర్తించినట్టుగా బలరామకృష్ణులు ఇద్దరూ కలిసే సంచరిస్తూ ఉండేవారు. వారి భుజాలు పాము పడగల్లాగా ప్రకాశిస్తూ ఉండేవి. ఓ ధర్మజ, బలరామకృష్ణులు ఇద్దరూ ధూళితో కూడినటువంటి శరీరాలతో ప్రకాశిస్తూ ఉండేవారు. ఒక్కొక్క చోట మోకాళ్లతో కొట్టుకునేవారు. అడవిలో ఆడుకుంటూ ఒకసారి కనబడేవారు, ఒకసారి కనిపించకుండా ఉండేవారు. పెరుగు చిలుకుతూ ఉండగానే త్రాగుతూ ఉండేవారు. ఒకసారి బాలగోపాలుడు ఒంటరిగా దాగి వెన్న తింటూ ఉండగా గోపికలందరూ అతన్ని చూశారు. ఆ గోపస్త్రీలు అతనిని తాడుతో రోటికి కట్టేశారు అంటూ భీష్మ పితామహుడు బాలకృష్ణ చేష్టితములను ధర్మరాజుకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.